Colour highlight, Thums Up colour, మంచి ఆరుదల, పండు లేదు. డీలక్స్ 5531 11,000, 11,500 అడిగారు ఇవాళ. శుక్రవారం ఇదే ప్రాబ్లం, అందరూ కొనరు, రేట్లు ఇవ్వరు పైగా. కలర్ మాత్రం హైలైట్. మా సైజులు ఉన్నాయి చూడండి. ఆర్మూర్ టైపు, గణేష్ ఆర్మూర్, నాందార్ కంపెనీ ఏమో గణేష్ ఆర్మూర్ అన్నారు అనుకో.
సింజెంటా ఎవరు కొన్నారు చెప్పా నువ్వు?
ఈ 10,000 వేసారంట. కొంత ఇక ఎంత ముడత ఉంది చూడండి కాయ. ఆరుమూరు లాగా కనపడిద్ది కానీ ముడత ముడత ఉంది. ఏ గణేష్ ఆర్మూర్ ఏదో అన్నారులేండి. 10,000 వేసారు. ఎక్సలెంట్ సైజ్ ఉంది. క్వాలిటీ 12,500 వేసారు. 2043 బెస్ట్. మంచి ఆరుదల కూడా ఉంది. కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. 12,500 వేసారు. 13,000 కోసం ట్రై చేస్తున్నారు, ఇంకా ఎవరు రాలా. ఇవాళ శుక్రవారం కదండి, అందరూ హడావిడి చేయరు. 11,500. రోమి 26 ఫుల్ డ్రై ఉంది, గోల్డ్ స్పాట్ కలర్. కాబట్టి మెయిన్ ఏంటంటే ముడత ఉంది. బెస్ట్. కలర్ థమ్స్అప్ కలరే కానీ చూడండి సలదనాలు వచ్చినాయి. కర్నూలు దేవనూరు డీలక్స్ 10,000, 10,500 అడుగుతున్నారు. బెస్ట్లో సలదనం, కలర్ మాత్రం హైలైట్. మ్యాక్సిమం 10,000 అడిగారు, 10,500 ఒకళ్ళకి అవసరమై రాసుకున్నారు. దేవనూరు డీలక్స్ చల్లదనాలు, బెస్ట్ చల్లదనం. కలర్ థమ్స్అప్ కలర్ బాగుంది. 13,500 వేసారంట. 341 డీలక్స్ బాగుంది, క్వాలిటీ డీలక్స్ ఎక్సలెంట్గా ఉంది. ఇదేమో 8,000 చల్లదనాలు. ఇదేమో తెల్లపర తగులుతుంది 7,000. 334 కర్నూలు నీళ్లు కొట్టుకొచ్చింది. ఇది కూడా అంతే, చల్లదనాలు 7,000. మీడియాలు అనమాట, మీడియాలు ఇవన్నీ 7,000 8,000 ఎత్తున్నారు. కర్నూలు నీళ్ళు కొట్టుకొచ్చినాయి, మీడియాలు రంగులు ఉన్నాయి. కాబట్టి ఏ చూసినా పళ్ళు ఎక్కువ కనబడుతుంది. ఇట్లా పళ్ళు వేసుకొస్తారు. ఈ 10,500 11,000 అట్లా అడుగుతున్నారు తేజాలు. చూడు గట్టి పళ్ళు, మళ్ళీ గట్టి చల్లదనం, సైజు ఉంది మళ్ళీ. అంత పళ్ళు వేసుకొచ్చేది అంత చల్లదనం. డీలక్స్ తాళ్ళు ఎరుపు తగులుతున్నాయి, 9,000 రాశారు. చూసారా, ఎరుపులు తగులుతున్నాయని తేతాలు, లాల్ కట్టాలు, ప్యూర్ లాల్ కట్టాలు 9,000 రాశారు.
కాలున్నాయి, ఎరుపు ఉన్నాయి. ఈ రెయిన్ టచ్ కాయలు లేకుండా రంగులు ఉంటేనేమో 7,000 రాస్తున్నారు. రెయిన్ టచ్ కాయలు లేవు దీంట్లో, రంగులు ఉన్నాయి. తేతాలు ఇవి అయితే 7,000 రాస్తున్నారు. ఇవన్నీ రెయిన్ టచ్ కాయలు ఉన్నాయన్నీ 65 రూపాయలు అడుగుతున్నారు. 65కి ఇవ్వని అంటున్నారు. తేతాలు రెయిన్ టచ్ కాయలు ఉన్నాయి, మీడియాలు, రంగులంతా లేవు. ఇవన్నీ అంతే, 65 రూపాయలు అడుగుతున్నారు. ఇవన్నీ 7,000 రాయమంటున్నారు, రాయట్లేవు. క్వాలిటీ మాత్రం బాగుందండి, సైజు ఉంది. బుల్లెట్లు లైట్గా ముడుతుంది కానీ 12,500 చెప్పారు, 12,000 అడిగారు. బాగుంది బుల్లెట్, కలర్ కూడా లైట్ కలర్, కౌంటర్ సేల్కి పోయింది. సూపర్ డీలక్స్ తేజ 13,800 వేశారండి. ఇదొక లాటు, ఇదొక లాటు. సైజులు కానీ కలర్లు కానీ హైలైట్. ఇటు చైనా పార్టీలు వేశారు, ఇటు బంగ్లాదేశ్ పార్టీ ఇద్దరు రాశారు. సూపర్గా ఉన్నాయి క్వాలిటీ. తేజాలు, తేజ అండి, మీడియాలు, రంగులు బాగున్నాయి.
అందుకని పిలిచాను.
11,500 వేశారు
ఏం చేస్తామన్నా, ఇదేమో ఆకుపట్టు ఉంది.
అంతే. అవును, సైజు కూడా తక్కువైనా రంగు బ్రహ్మాండంగా ఉంది.
వాళ్ళకైతే మొత్తం మిల్లులో పోయిద్ది కదా.
కానీ
వేరే వాళ్ళు ఎవరు కొనట్లేదు.
మీడియాలు 11,500 అయినా మంచి కలర్ ఉంది, సైజు తక్కువ, గట్టికాయ, కాయ కూడా గట్టికాయ అన్నమాట.
ఎన్ని అయ్యి మార్కులు వేయలేదు మరి.
తేజ బెస్టే కానీ సలదనం. తేజాలు 12,000 రాశారు. చూడండి, ఇదే ఆరుదల ఉంటే 13,000 ఈజీగా పోయేది. సైజు తక్కువైనా బెస్ట్ చల్లదనం. 12,000 రాశారు తేజ. సైజు తక్కువైనా బెస్ట్ కిందే వచ్చింది. చల్లదనాలు ఎక్స్పోర్ట్ వాళ్ళకి లేదండి ఆర్డరు, లోకల్ రాష్ట్ర వాళ్ళు కొంటున్నారు. 12,000. చల్లదనాలు చూడండి, ఆరుమూరు మీడియం బెస్ట్ చల్లదనం అనుకోండి, లేకపోతే అంటే లైట్ చల్లదనం ఎక్కువేం కాదు. 9,500 వేశారు. రంగు బాగుంది కాబట్టి బెస్ట్ బెస్ట్ అండి. ఆరుమూరు బాగుంది. 10,300 అడిగారు, బాగుంది. బెస్ట్ బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి. ఇక సూపర్ అయితే కాదు కానీ బెస్ట్ కమ్ డీలక్స్.
బాగుంది, కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఆరుమూరు ఆరుమూర్తాలండి. ఇదేమో బెస్ట్, 5500 రాశారు. ఆరుమూర్తాలు 5500. ఇవేమో డీలక్స్ ఆరుమూర్తాలు, ఎరుపు రంగు ఎట్లుంది చూడండి. ఇది 6000. చూసారా? ఇది ఎరుపు రకం ఉంది చూసారు దీంట్లో 6000. సూపర్గా ఉంది క్వాలిటీ. 3-4 అంతా డీలక్స్, 3-4 అంతాలు డీలక్స్. ఎరుపులు ఉన్నాయి దీంట్లో.
5 బస్తాలు. 5 1 5.
ఈ రకాలు 7000 దాకా వేస్తున్నారు. సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. వాటర్ స్ప్రే చేసుకొచ్చారండి. చల్లదనాలు 10,000 పడ్డాయి. సైజులు ఉన్నాయి, మళ్ళీ రంగులు ఉన్నాయి. వాటర్ స్ప్రే చేసుకొచ్చారు. చూసారా రంగులు ఎంత బాగున్నాయో? బాగుంది, బెస్ట్. 334 మంచి ఆరుదల ఉంది.
ఎట్టేశారు?
బ్రహ్మాండంగా ఉంది. సైజు కానీ కలర్ కానీ మంచి ఆరుదల. 334 11,700 వేశారు. నీళ్ళు కొట్టుకొచ్చారు. వాటర్ స్ప్రేలు 334 తాను చల్లగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. 3,500 వేశారు. చల్లదనాలే. కర్నూలు నీళ్ళు కొట్టుకొచ్చారు. 334 తాను 1081 మీడియం బెస్ట్ రకాలు. ఇదేమో 10,500 వేశారు. కొద్ది కలర్ తక్కువ ఉందని. ఇదేమో కలర్ బాగుందని 11,000 రాశారు. ఉన్న దాంట్లో అయ్యే ఇక సైజులు ఇంతే వస్తున్నాయి మ్యాక్సిమం. 1081 తగ్గిపోయినాయి క్వాలిటీలు. 1081 10,500 నుంచి 11,000 రకాలు ఆరుదలు ఉన్నాయి. 355 అండి. 12,000, 12,500 డీలక్స్. ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. అసలు మచ్చకాయ లేదు, అసలు మచ్చకాయ లేదు. డ్రై ఆరుదలు ఉంది, సూపర్గా ఉంది. సన్నం టైప్ చూసారా? తేజ టైప్ ఇది. షార్క్ వన్ తేజ టైప్ చూసారా? 12,000 స్టాక్ పార్టీ రాశారు. సన్నం తేజ టైప్ షార్క్ చూసారా? స్టాక్ పార్టీలు రాశారు. తేజ లాగా ఉన్నాయి కదా. క్వాలిటీ కూడా భలే ఉందండి క్వాలిటీ.
4,500 అంట. 4,000, 4,500. సీడ్ తాలు, రంగులు లేవు అంతగా. ఆరుదలు ఉండే కాబట్టి ఈ క్లాసిక్ తాలు ఏదైనా బ్యాడీ తాలు ఏదో ఉన్నట్టుంది. 3-4 అని తాలు, రంగులు లేవు. సైజు చూస్తే అమాగుంది. నేను సలదనాలు 3-4 డీలక్స్లో సలదనాలు 13,000 మించి రాయట్లేదు. చూస్తేనేమో ఎక్సలెంట్గా ఉంది. సలదనాలు చూసారా? మీకు అర్థమైంది నేను ఇట్లా అంటే. ఆరుదలు ఉంటే ఇటు రావు. కలర్ కూడా హైలైట్. బెస్ట్లో చల్లదనం. చల్లదనాలను తొడియాలు రాశులు వాళ్ళు 10,000 రాశారు. 10,000, 10,200, 10,300 వస్తున్నారు. చల్లదనాలు వచ్చినాయి. ఆరుదలు ఉంటుంది, చల్లదనం ఉంటుంది మెయిన్. ఇక ఇలా పండు తోలుతారు. ఇది పండు చూడండి. 10,000, 10,300 రాశారు తొడియాలు తీసేవాడు. ఈ సూరజ్ 19, ఇది లైట్ కలర్ సూరజ్ 19 9,500 రాశారు. సూరజ్ 19, సూరజ్ 19 light colour classic best 9,500 best classic. 11,000 రాశారు. బంగారం బాగుంది, క్వాలిటీ బెస్ట్. 11,500 ట్రై చేస్తున్నారు. కలర్ అయితే బాగుంది, లైట్ కలర్ బాగుంది.